రానున్న రోజుల్లో ఇప్పుడు Congress ఓడిపోవటమే కాకోకుండా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ రప్ప రప్పగా అత్యధిక మెజారిటీతోని నూట పంతొమ్మిది నియోజకవర్గాలకి వందకు పైన వస్తాయని మేము ఆశిస్తున్నాము. బీఆర్ఎస్ పాలన ఇప్పుడున్న పాలనతో పోల్చుకుంటే అద్భుతంగా ఉంది. గతంలో పది సంవత్సరాలు ఇప్పుడున్న పాలన Prajapalana చాలా వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా
ఇప్పుడు ఇప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాల రప్ప రప్ప కేసీఆర్ వస్తాడని మీరు అంటున్నారు. Revanthreddy కేసీఆర్ అవుపడకుండా అతను ఆనవాళ్ళు లేకుండా చేస్తా ఉంటున్నారు కదా.
అది అది తప్పు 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 మాట కాదు.
ఆ, ఆ,
రాను రోజుల్లో మీరే చూస్తారు, ప్రజలకు వ్యతిరేక పాలన జరుగుతూ ఉన్నది.
ఆ, ఆ,
ప్రజలకు అద్భుతమైన పాలన కేసీఆర్ ఇచ్చాడు.
ఆ,
రాను రోజుల్లో కూడా మన కేసీఆర్నే ప్రజానీకం అంతటి కూడా కోరుకుంటా ఉంది.
ఆ, ఆ, ఆ.
జనాలు కూడా చూస్తున్నారు, ప్రతి అంశం మీద చూస్తున్నారు. చాలా హామీలు ఇచ్చిండు, ఒక్క హామీ కూడా కూడా మనకి అమల్లోకి రావట్లేదు.
అంటే సంవత్సరం నర కూడా కాలేదు కదా.
ఇరవై నెలలు పూర్తి కావస్తున్నది.
ఉమ్,
కనీసం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తానని హామీ ఇచ్చిన మాట అది కాదు కదా.
ఉమ్,
మహిళలకు కానీ వృద్ధులకు కానీ వాళ్ళకి వితంతులకి వికలాంగులకి రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాడు.
ఆ,
అది చేయాలని అది చేయలేదు ఇంతవరకు.
ఆ, ఆ,
మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు, అది కూడా చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఇలా చెప్పుకుంటూ పోతే ఇచ్చిన హామీలు ఏది కూడా నెరవేర్చలేదు.
ఉమ్,
అందుకే ప్రజలందరూ కూడా చాలా వ్యతిరేకంగా ఉన్నారు.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు జరిగే ఈ ఇరవై సంవత్సరాల రజోత్సవాలకి బీఆర్ఎస్ పార్టీకి, తెలంగాణ పార్టీకి ఈ ఈ మీటింగ్కి తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యద్భుతంగా ప్రజానికం కూడా ఇప్పుడే జరిగే సాయంత్రం నాలుగు ఐదు గంటలకు జరిగే మీటింగ్కే పన్నెండు గంటలకు కూడా చాలా విశేష ప్రజలతోని గ్రౌండ్లన్నీ కూడా నిండి ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరే చూస్తూ ఉన్నారు.
ఉమ్,
మా మేము ఆశించేది ఏంటంటే రానున్న రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎదురు లేదు.
ఉమ్. ఆ, ఉమ్,
అన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ వస్తుందని మేము వ్యక్తం చేస్తున్నాం.
ఉమ్,
Prajapalana అనేది లుచ్చా Prajapalana, ఒక లఫుటు పాలన.
ఆ, ఆ, ఆ,
ఈ పాలన అనేది ఎలా అంటే మొత్తం Congress ప్రభుత్వం అంతా కలిసి దోసుకొని తినడం కోసము ఈ యొక్క కేసీఆర్ మీద లేనిపోని అభండాలను వేసి ఈరోజు కేసీఆర్ను అడ్డగోలుగా తిట్టి ఈరోజు జనాలలోకి లక్షల కోట్లు లక్షల కోట్లు తిన్నాడు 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 అని ఇది చేసి మరి తిన్నాడు అన్నది మరి మీరు నిరూపిస్తారా?
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ,
ఈరోజు కేసీఆర్ లక్షల కోట్లు తిన్నారని మీరు అంటున్నారు కదా, కాలేజ్
ఉమ్. నిజంగానే కాళేశ్వరం మీద ఎనభై వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసి కాళేశ్వరం కూలేటట్టు చేసిండు కేసీఆర్ అని చెప్తా ఉన్నారు.
ఎనభై వేలు కాదండి. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మనం కూడా ఒక ఇల్లు కట్టుకుంటే ముప్పై ముప్పై లక్షలు యాభై లక్షలు అవుతుంది.
ఉమ్,
అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినప్పుడు కోట్లు కోట్ల ఖర్చు కాకపోతే ఏమేం అవుతుంది?
ఉమ్,
ఓసారి మనం కట్టుకున్న ఇల్లు మన కళ్ళ ముందే కూలిపోతూ ఉంటుంది.
అవును.
ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మూడు కట్టాడు, ఆ మూడు ప్రాజెక్టు మొత్తం కూలిపోవాలి కదా.
ఉమ్, ఉమ్,
అలా ఒకటో రెండో పిల్లర్ పోయింది, దానికి కూడా మీరు బురద తల్లి మీదేసి కూలిపోయింది కూలిపోయింది అని చెప్తే జనాల జనాల పిచ్చలను చేశారు.
ఉమ్,
ఇప్పుడు అదేం లేదు.
ఉమ్,
ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఇప్పుడు మేము పరిపాలించిన ఐదేళ్లలో వాటర్ వచ్చేసి మొత్తము ఈ కేసీఆర్ కట్టడం వల్లనే నీళ్ళు వచ్చినాయి, మనం కేసీఆర్ వల్లనే పంట పండించుకున్నామని చెప్పి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో మళ్ళీ కేసీఆర్ వస్తాడన్న భయంతోనే ఏదో ఒకటి చేసి బురద గురించి కేసీఆర్ మీద వేయడం వల్ల ఇది అన్ని లుచ్చారు. ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అని అని పెట్టాడు. అది ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు లేదు, ఏం లేదు. కట్టుకునేవాడు కూడా ఇల్లు కట్టుకోలేకుండా మేస్త్రి మేస్త్రి కూలీల పని ఆగం అయిపోయింది. ఇది ఫ్రీ బస్ అని పెట్టేసి ఆటో ఆటో డ్రైవర్లను వాళ్ళ బతుకు మీద కొట్టాడు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎంతో మంది మీద బతుకులు, రైతుల మీద, ఆటో వాళ్ళ మీద, కూళ్ళ మీద, మేస్త్రీల మీద, ప్రతి ఒక్క వాళ్ళ మీద ఇలా చేసి వాళ్ళ మీద వాళ్ళ బతుకులు ఆగం చేసిన ఇలాంటి లఫుడు సీఎం గాడు మనకు అవసరమా? లుచ్చా సీఎం ఎందుకండి ఇలాంటి సీఎం? మనం మనం మన ప్రజలు మనం ఎన్నుకొని ఇప్పుడు మన చెప్తాం మనం కొట్టుకున్నట్టు అయిపోయింది. ఇలాంటి లుచ్చా లుచ్చా సీఎం మనకు అవసరం అండి? ఒక గొప్ప సీఎంను
అదే నువ్వు ఒక్కొక్క మాట అంతగానో తిడతా ఉన్న ముఖ్యమంత్రిని ఇప్పుడు ఆయన ప్రజల కోసం మీకోసం విదేశాలకు వెళ్ళి మరి వేలాను కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రజలకే పెడుతున్నాడు కదా.
తన డబ్బు తను దాచుకోవడం కోసం విదేశాలకు వెళ్తున్నాడు అండి. ఒకప్పుడు కేసీఆర్ వెళ్తే కేసీఆర్ ఐదేళ్లలో ఒకసారి వెళ్తే విదేశీకి వెళ్ళాడు విదేశీకి వెళ్ళాడు అని చెప్పారు. ఇప్పుడు నువ్వు అంటే రెండు సంవత్సరాలలో ఇప్పటికి పది సార్లు వెళ్ళావు అంటే నువ్వు నువ్వు డబ్బులు దాచుకోవడానికి వెళ్ళావా?
నలభై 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 సార్ నలభై సార్.
నువ్వు డబ్బులు దాచుకోవడానికి వెళ్ళాడా? నువ్వు డబ్బులు దాచుకోవడానికి వెళ్ళావా? కేసీఆర్ డబ్బులు దాచుకోవడానికి వెళ్ళావా? నువ్వు నలభై సార్లు ఇరవై నలభై సార్లు పోయినప్పుడు డబ్బులు ఎవరు దాచుకోవడానికి వెళ్ళారు? ఇప్పుడు నువ్వు నువ్వు డబ్బులు నీ నీ అల్లుడు విదేశంలో ఉన్నాడు కాబట్టి నువ్వు డబ్బులు దాచుకోవడానికి వెళ్ళావు. కేసీఆర్ ఉన్నప్పుడు విదేశీకి వెళ్ళేసి అంత ప్రజల సొమ్మే అండి, మా సొమ్ము మా సొమ్ము మా ప్రజల సొమ్ము, మా సొమ్ము అది.
అంటే ప్రజల సొమ్ము అదంతా అక్రమంగా సంపా అక్రమంగా సంపాదించింది.
మా సొమ్ము తినుకుంటా నువ్వు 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 పీఠం ఎక్కి నువ్వు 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 అది అవుతున్నావు. నువ్వు సీఎం, నువ్వు అదే. ఒకసారి నువ్వు నువ్వు వెనకాల తిరిగి చూసుకో, ఏంది నేను చేసే ప్రజల Prajapalana ఏమున్నది నాది? నువ్వు అంటే ఢిల్లీ అంటే ఢిల్లీ పోయి ఏమైనా అంటే ఇందిరాగాంధీ, సోనియా గాంధీ ఇది చేసింది అది చేసింది, ఏది కంప్యూటర్ కనిపెట్టింది మా ఇందిరాగాంధీ మా మా అని అంటాడు. అసలు నీ కంప్యూటర్ అంటే ఏంటో తెలుసా అసలు? అసలు కంప్యూటర్ అంటే ఏంటి, సాఫ్ట్వేర్ అంటే ఏంటి? ఓ అక్కరని సీఎం నువ్వు.